ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశాఖపట్నం కేంద్రంగా పెట్టుబడుల భాగస్వామ్య సదస్సుకి శ్రీకారం చుడుతూ ఉంది. ఆ సదస్సుకి నారా లోకేష్ గారిని చైర్మన్గా ప్రకటించి నారా లోకేష్ గారికి చంద్రబాబు గారు కొన్ని కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, విశాఖపట్నం కేంద్రంగా పెట్టుబడుల భాగస్వామ్య సదస్సు జరగబోతోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దానికి శ్రీకారం చుట్టింది. ఆ సదస్సుకి చైర్మన్గా నారా లోకేష్ గారిని నియమిస్తూ చంద్రబాబు గారు ఇప్పుడు లోకేష్ గారికి కొన్ని బాధ్యతలను అప్పచెప్పారు. ఏంటి సార్, వీటిని ఎలా చూడాలి?
పండగ చేస్తున్నారు, పెట్టుబడుల పండగ చేస్తున్నారు. ఫెస్టివల్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్గా చూడాలి. ఎందుకంటే ఇప్పటికే నీకు 12 లక్షల పెట్టుబడుల ప్రతిపాదనలు వచ్చాయి. ఏది మొదటి సంవత్సరమే తొలి అడుగులోనే ఈ ప్రభుత్వం 12 లక్షల పెట్టుబడుల్ని, మరి 12 లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించింది. దానిలో సగం గ్రౌండ్ అయినా నీకు 6 లక్షల కోట్ల పెట్టుబడులు అక్కడే కనపడతాయి. అంటే ఈ 5 ఏళ్లలో వాళ్ళు 50 లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించాలని టార్గెట్గా పెట్టుకున్నారు. దాంట్లో తొలి అడుగు మరి విశాఖ సమ్మిట్, మీరు అన్నారు పెట్టుబడుల సదస్సు నవంబర్ 14, 15 తేదీల్లో జరగబోతోంది. దానికి కమిటీ చైర్మన్గా లోకేష్. అంటే తండ్రి కొడుకులు పోటీ పడుతున్నారా? ఏపీ బ్రాండ్ ఇమేజ్ బిల్డప్లో సిబిఎన్ఏ ఒక బ్రాండ్ అంటాడు లోకేష్. ఏది ఇవాళ మనం చూసాం. మరి చంద్రబాబు సింగపూర్ పర్యటన ఈ రోజుతో ఆఖరి రోజు. మొత్తం సింగపూర్ అధ్యక్షుడు ఆ షణ్ముగ రత్నంతో కూడా కలిశారు. పోర్ట్ బేస్డ్ ఎకానమీగా మరి సింగపూర్ ఏ విధంగా ప్రపంచంలో మరి దగ్గర దగ్గర 600 గ్లోబల్ పోర్టులతో ఎలా అనుసంధానమైందో అదేవిధంగా మా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ పోర్ట్ బేస్డ్ ఎకానమీగా భారతదేశంలోనే ఇవాళ అన్ని పోర్టులతో ఇది అనుసంధానం కావాలా. 6 పోర్టులు ఉన్నాయి, ఇంకో 4 పోర్టులు అభివృద్ధి చేస్తున్నాం. మీరు ఆటోమేటెడ్ పోర్ట్స్ ఎక్కడ సింగపూర్లో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పోర్టుల్లో ఈ 10 పోర్టులు కూడా ఆటోమేటెడ్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, సాంకేతికత మా దగ్గర ఉంది అంటూ చంద్రబాబు అక్కడ సింగపూర్ అధ్యక్షుడితో భేటీ. ప్యారలల్గా మరి లోకేష్ ఏంటి, ఆయన కూడా సింగపూర్లో మరి అనేక మంది పారిశ్రామికవేత్తలతో భేటీ అయ్యారు. నిన్న రోడ్ షోలో మాట్లాడారు. ఇప్పుడేంటి ఇక్కడ మనం చూసాం, కోల్డ్ చైన్ లాజిస్టిక్ హబ్, ఆ క్యారియర్ అనే సంస్థ ఆ ప్రతినిధులతో సమావేశమై మరి ఆంధ్రప్రదేశ్లో కోల్డ్ చైన్ లాజిస్టిక్ హబ్ ఏర్పాటు చేయమని కోరారు. అదేవిధంగా విశాఖపట్నంలో గ్రీన్ ఎనర్జీ కారిడార్ డెవలప్ చేయమని అడిగారు ఆ ఎస్టీ టెలిమీడియా ఇన్వెస్ట్మెంట్స్ వాళ్ళని. అసలు ఆల్రెడీ ఒక ఎంఓయూ చేసుకున్నారు.
ఏది ఈ భాస్కర్ IT శాఖ కార్యదర్శి, ఆ తర్వాత మరి క్రియేటర్ అకాడమీ ఏర్పాటు అన్నమాట. క్రియేటర్ అకాడమీ ఏర్పాటుకి నిన్న జరిగిన ఎంఓయు అదేంటనమాట, అది వచ్చేసరికి నీకు టెజారాక్ట్ అనేటటువంటి కంపెనీతో, తర్వాత ఈ గూగుల్ వాళ్ళతో కూడా వాళ్ళు ఒప్పందం చేసుకున్నటువంటి దీంట్లో చిప్ డిజైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయమని గూగుల్ క్లౌడ్ ప్రతినిధులను అడిగాడు. ఇప్పటికే గూగుల్ క్లౌడ్ మనం చూసాం, విశాఖలో ఒక డేటా సెంటర్ గూగుల్ వస్తుంది. అక్కడే ఈ చిప్ డెవలప్మెంట్ సెంటర్ కూడా మీరు కనుక ఏర్పాటు చేసినట్లయితే మొత్తం ఎలక్ట్రానిక్ పాలసీ 4.0 వాళ్ళు పెట్టుకున్నటువంటి దాంట్లో 4 లక్షల ఉద్యోగాల కల్పన ఒక ఆ రంగంలోనే తీసుకురావాలన్నట్టుగా ఒక పాలసీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు ఒక 20 పాలసీలు ఇచ్చింది ఇప్పటికే.
సార్.
మొత్తం వివిధ రంగాలన్నింటిలో ఇండస్ట్రియల్ పాలసీల్లో మనం చూసాం. రేపటి సమ్మిట్ 250 మంది ప్రతినిధులు పాల్గొంటారు. ప్రపంచంలో వివిధ దేశాలకు చెందినటువంటి వాళ్ళు, మళ్ళా కేంద్ర మంత్రులు కూడా వస్తారు. గతంలో నీకు గుర్తుండే ఉంటుంది, 2014-19 మధ్య సీఎం చంద్రబాబు 3 సమ్మిట్లు నిర్వహించారు. అదేంటనమాట, దగ్గర దగ్గర మరి ఆ 3 సమ్మిట్లలోనే నీకు ఒక 16 లక్షల ఉద్యోగాలు కల్పించాలన్న లక్ష్యంతో ఏర్పాటు చేసుకుంటే, జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత మొత్తం పారిశ్రామికవేత్తల్ని తరిమేశారు. తను దావోస్ వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి కూడా.
సార్.
కానీ అక్కడ 5 ఏళ్లలో ఒకే ఒకసారి అడుగుపెట్టాడు. అసలు దిగ్గజ కంపెనీల ప్రతినిధులు ఎవ్వరూ ఏపీ సీఎం జగన్ కలవడానికి ముందుకు రాలేదు. పరువు పోతుంది అన్నట్టుగా అతను ఏం చేశాడు అప్పట్లో, ఈ శరత్ చంద్రారెడ్డి లేకపోతే అదానీ ప్రతినిధులు వాళ్ళతో ఏదో ఎంఓయూలు చేసుకున్నట్టుగా బిల్డప్ ఇచ్చాడు. 3 సమ్మిట్లు చంద్రబాబు పెట్టాడు కదా అని చెప్పి పోటీగా 5 ఏళ్లలో ఒక సమ్మిట్ అన్నా పెట్టకపోతే ఎలా అంటూ ఎన్నికల ముందు ఒక సమ్మిట్ పెట్టాడు. అదే ఈ కోడిగుడ్డు మంత్రి ఎవరు, గుడివాడ అమర్నాథ్. అతను ఉండచోట ఉండక అదే సమయంలో ఫార్ములా 1 రేసు కేటీఆర్ ఇక్కడ ఏదో పెడుతుంటే హైదరాబాద్ దానికి వెళ్ళాడు చూడటానికి. అక్కడికి వెళ్ళి ఎవరో మీడియా ప్రతినిధులు అడిగితే ఏమని చెప్పాడు, కోడి గుడ్డు సిద్ధాంతం తీసుకొచ్చాడు. ఇప్పుడే గుడ్లు పెడితే అది పొదగటానికి ఇంకా టైం పట్టుద్ది అన్నట్టుగా ఇక అప్పటి నుంచి అతను అసలు గుడివాడ అమర్నాథ్ అంటాం మానేశారు, కోడిగుడ్డు అమర్నాథ్ అంటాం బిగిన్ చేశారు. అప్పటి ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి ప్రజలు బేరీజు వేసుకుంటున్నారు.
సార్.
సీఎంగా జగన్ ఎలా బిహేవ్ చేశాడు, ఇప్పుడు చంద్రబాబు ఎలా పనిచేస్తున్నాడు. పరిశ్రమల మంత్రిగా అప్పుడు గుడివాడ అమర్నాథ్, ఇప్పుడు టీజీ భరత్, లేదు IT శాఖ మంత్రిగా లోకేష్. అంటే అసలు అతను మొన్న ప్రభుత్వం ఏర్పడిన 3 నెలలకే అమెరికాలో పర్యటించాడు.
నారా లోకేష్ అక్కడ IT synergy serve అని చెప్పి ఒక సదస్సు పెట్టారు. అక్కడ దిగ్గజ కంపెనీలకు సంబంధించినటువంటి ప్రపంచ దేశాల ప్రతినిధులు 2500 మంది వచ్చారు. వాళ్ళతో ఫేస్ టు ఫేస్ ముఖాముఖి భేటీలు నిర్వహించాడు. ఏది వీళ్ళందరితో కూడా అప్పుడు సత్య నాదెళ్ల, లేకపోతే ఆ శంతన్ నారాయణ్, అలా ప్రియా సుబ్రహ్మణ్యం, ఇంద్రా నూయి. అప్పుడు IT synergy సర్వ్లో ఆయన మీటింగ్స్ సక్సెస్. ఏది గూగుల్ ఇవాళ ఇక్కడ ఒప్పందం చేసుకోవటం కానీ, మైక్రోసాఫ్ట్ ఇవాళ ఇక్కడ బిల్ గేట్స్ దావోస్లో ఎంఓయూ చేసుకున్నాడు. అటు అగ్రికల్చర్ సెక్టార్లో, ఎడ్యుకేషన్లో, మెడికల్ అండ్ హెల్త్లో, ఆ తర్వాత ఈ సర్వీసెస్, గుడ్ గవర్నెన్స్లో ఇప్పుడు గూగుల్ మరియు మైక్రోసాఫ్ట్ కలిసి ఇవాళ మరి సాంకేతిక సహకారం ఇవ్వడానికి ముందుకు వచ్చాయి. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ అని ఒకటి తీసుకొచ్చారు. 750 రకాల సేవలు ఇవాళ మొబైల్లో సిటిజన్స్కి అందుబాటులోకి తెస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్ను మారుస్తున్నారు. క్వాంటమ్ వ్యాలీ అదే ఒక పెద్ద సెన్సేషన్.
Sir.
ప్రపంచ దేశాలన్నీ కూడా, మొత్తం ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్ అన్నీ కూడా భారతదేశంలో మొట్టమొదటి క్వాంటమ్ వ్యాలీ అమరావతిలో వస్తుంది. 156 మరి 156 క్యూబిట్ సామర్థ్యంతో వస్తుందన్న వార్తలు సెన్సేషన్ అయ్యాయి. అసలు నీకు అక్కడికి మైక్రోసాఫ్ట్ వస్తుంది. ఏది రేపటి క్వాంటమ్ వ్యాలీ 2026 జనవరి కల్లా కంప్లీట్ చేయాలనుకుంటున్నారు. దాంట్లోనే ఇవన్నీ కూడా రాబోతున్నటువంటి నేపథ్యంలో మైక్రోసాఫ్ట్ అక్కడ ఒక డేటా సెంటర్ పెట్టడానికి సిద్ధమైన దీంట్లో యుఎస్లో ఉంది వాళ్ళ క్వాంటమ్ వ్యాలీ. దానికి అనుబంధంగా మరి ఇక్కడ కూడా ఈ క్వాంటమ్ వ్యాలీలో కూడా మైక్రోసాఫ్ట్ ఇప్పటికే దానికి ఒక 4-5 వేల స్క్వేర్ ఫీట్ స్థలం కూడా ఇచ్చినటువంటి దీంట్లో దిగ్గజ కంపెనీలందరి చూపు ఇవాళ ఆంధ్రప్రదేశ్ వైపు రావడానికి ప్రధాన కారణం అటు చంద్రబాబు, ఇటు లోకేష్. ఇవాళ ఏంటి జోడు గుర్రాల స్వారీగా దీన్ని చూడాలి.
ఓకే.
అంటే సిబిఎన్ఏ ఒక బ్రాండ్ అనుకుంటే అసలు ఎన్ఎల్ అనేది ఇంకో బ్రాండ్ అయిపోయింది.
ఓకే.
ఏది నారా లోకేష్ అనేది ఇవాళ ఒక బ్రాండ్గా మారుతున్నటువంటి దీంట్లో ఇన్వెస్ట్మెంట్స్ స్వర్గధామంగా ఆంధ్రప్రదేశ్, అవకాశాల గని అంటున్నారు.
ఓకే.
ఏది మీరు రండి, కలిసి పనిచేయడానికి సిద్ధంగా మేమున్నాం, మీకు కావాల్సినటువంటి ప్రోత్సాహకాలు ఇస్తాం, వసతులు కల్పిస్తామంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు వస్తున్న నేపథ్యంలో మొత్తం అన్ని దేశాల పెట్టుబడులు ఇవాళ భారతదేశానికి వచ్చేటువంటి ఎఫ్డిఐలో 20% ఎఫ్డిఐ ఆంధ్రప్రదేశ్కి ఆకర్షించాలి. ఇప్పుడు సింగపూర్ 80 బిలియన్ డాలర్ల ఎఫ్డిఐ పెడుతోంది. దాంట్లో కనీసం ఒక 15 బిలియన్ డాలర్లన్నా మరి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టించాలన్న లక్ష్యంతో ఈ tour success.
Okay sir, thank you so much.